ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన బైబిల్ ధ్యానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా యేసు ప్రభు నామములో ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినము మన యొక్క వాక్య పఠనం కొరకై యెషయా గ్రంథము 40 అధ్యాయము, యెషయా గ్రంథము 40 అధ్యాయము 8వ వచనం, 8వ వచనంలో ఒక భాగం. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. కాబట్టి దేవుని వాక్యం అనేటువంటిది నిత్యము నిలుస్తుంది. దేవుని మాట అనేటువంటిది నిత్యము నిలుస్తుంది. లేక దేవుని చిత్తము అనేటువంటిది నిత్యము నిలిచేదిగా ఉంటుంది. కాబట్టి ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు, ఆయన మాట ఇచ్చి మార్చుకునేవాడు కాదు మనిషి మాదిరిగా. ఈసారి ఇప్పుడు ఒక మాట, ఇంకొక తర్వాత ఒక మాట. కాబట్టి మనము దేవుని వాక్యము నిత్యము నిలుచుని అంటాడు. ఎందుకు అది నిత్యము నిలుస్తుంది అంటే, ఈ దేవుని వాక్యము మనకి ఎట్లాగా దొరికిందంటే, మరి అదే 2 తిమోతి 3వ అధ్యాయం 16 వచనంలో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశములను కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకును ఖండించుటకును దిద్దుటకును. కాబట్టి ఈ యొక్క వాక్య భాగం ఎట్లాగా మనకు దొరికిందంటే అది దైవావేశము ద్వారా, అంటే దైవము ఆవేశించి ఒక మనిషిలో, చెప్తారు కదా, ఆవేశించడం అనమాట. దైవము ఒక మనిషిలో ఆవేశించి, అంటే దైవము ఒక మనిషిలో ప్రవేశించి అది రాయబడింది. అంటే అదే పరిశుద్ధాత్మని ద్వారా వ్రాయబడినటువంటి కార్యం అని మనము క్లుప్తంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మరి ఇది నిత్యము నిలిచేటువంటి వాక్యం ఉంటుంది. ఎందుకంటే ఇది మనుష్యుని యొక్క, ఏం చెప్తున్నాడు ఇక్కడ మరి చూసినట్లయితే, మనుష్యుని యొక్క కార్యం ద్వారా దైవ కాక దైవావేశం వలన. దీన్నే పేతురు రాస్తూ 2 పేతురులో ఇంకా కొంచెము వివరంగా రాస్తాడనమాట. మొదటి అధ్యాయం 21 వచనం, ఏలైనగా ప్రవచనములు ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చని బట్టి కలగలేదు. కాబట్టి దేవుని వాక్యము మనుష్యుని ఇచ్చ లేక మనుషుని కోరిక, మనుషుని తలంపుల ద్వారా జరగలేదు. అయితే ఎట్లాగుందట, మనుష్యులు పరిశుద్ధాత్మల ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. అది కాబట్టి మనుషులు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి మరి వారు పలికినటువంటి మాట. అందుకే దైవావేశం అంటారు దాన్ని కదా. అందుకే ఈ వాక్యము నిత్యము నిలిచేటువంటి వాక్యము. ఎందుకంటే ఇది దైవావేశము ద్వారా, దేవుని ద్వారా పలుకబడిన, పరిశుద్ధాత్మ ద్వారా పలకబడినటువంటి మాట. రెండవది మనం గమనించినట్టయితే వాక్యము మన హృదయాల్లోనికి ప్రవేశించేదిగా ఉంటుంది, మన హృదయంలోకి కదా. 119 కీర్తనలు ఏమంటాడంటే 11వ వచనంలో, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను, వాక్యం ఉంచుకుని ఉన్నాను. కాబట్టి వాక్యం ఎక్కడుంటుంది? మనకు హృదయాల్లో ప్రవేశించేదిగా ఉంటుంది అన్నమాట.
ఏదో నోటితో చదివి విని దాన్ని విడిచిపెట్టేది కాదు, అంతరంగములో స్వీకరించబడేదిగా ఉంటుంది వాక్యము. అంతరంగంలో దాన్ని మరి భద్రపరుచుకునుట అనేటువంటిది ఎందుకొరకంటాడు? పాపము చేయకూడనట్లు. కాబట్టి ప్రేమ సోదరుడ సహోదరి, మన జీవితాల్లో పాపములోనికి ప్రవేశించకుండా ఉండాలంటే ఏంటి అవసరము? ఇక్కడ చూసినట్లయితే వాక్యం మన హృదయంలో ఉండాలి. వాక్యము మన హృదయంలో అది నివసించేదిగా ఉండాలా అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అందుకొరకు ఏమంటాడంటే కొలస్సీలకు 3వ అధ్యాయంలో కూడా 16వ వచనంలో మరి అపోస్తలుడైన పౌలు రాస్తూ 3వ అధ్యాయం 16వ వచనంలో ఏమంటాడు ఇక్కడ చూడండి, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరికొకడు బోధించు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములో దేవుని గురించి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. కాబట్టి క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా నివసించుట అంటే అర్థం ఏంటి? క్రీస్తు వాక్యాన్ని చదువుట, దాన్ని వినుట, దాని గురించి మనము ధ్యానించుట, అట్లాగే దాని ప్రకారం మనం బోధించుట, దాని ప్రకారం మనం మరి వెంబడించుట, ఇవన్నీ కూడా మన జీవితంలో క్రీస్తు వాక్యాన్ని మరి ఉంచుకునుట అనేటువంటి కార్యాన్ని తెలుస్తుంది. సమృద్ధిగా నివసించుట. కాబట్టి ఈ విధంగా మన జీవితంలో ఆయన వాక్యం సమృద్ధిగా నివసించేటప్పుడు మన కీర్తనల ద్వారా ఆయన స్తుతిస్తాము, పద్యముల ద్వారా స్తుతిస్తాము, పాటల ద్వారా స్తుతిస్తాము. కాబట్టి ఆయన వాక్యము సమృద్ధిగా మనలో నివసించేదిగా ఉంటున్నది. మూడవదిగా మనం చూస్తున్నాము, ఈ యొక్క వాక్యము మన యొక్క జీవితాల్లో వెలిగించేదిగా ఉంటున్నది అంటున్నాడు. ఈ యొక్క వాక్యం అనేటువంటిది జీవితాన్ని వెలిగిస్తుంది కదా. చూడండి, 19వ కీర్తన 8వ వచనం, 19వ కీర్తన 8వ వచనం, యెహోవా ఉపదేశములు నిర్దోషములైనవి, అవి హృదయము సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. కాబట్టి కన్నులకు వెలుగిచ్చును అంటే కన్నులకు నూతనమైన దృష్టినిస్తున్నట్టు కదా. నూతనమైన దృష్టి, మామూలుగా ఉండే దృష్టి కాదు, మామూలుగా దృష్టి అందరికీ ఉంది. అయితే యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, హృదయాన్ని సంతోషపరుస్తాయి. It makes joy or happiness in the heart. అదే సమయంలో మన కనులు తెరవబడేట్టుగా ఉంటుంది. అంటే దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు, ఆయన ఆశ్చర్యమైన కార్యాలు, ఆయన వాక్యము, వాక్యములోని మర్మములు తెలుసుకునేటట్లు మనకు వెలిగించబడతాం. అందుకొరకే దేవుని వాక్యము ఏమని చెప్తున్నా అంటే మరి కీర్తనకర్త 119 కీర్తన, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. కాబట్టి దీపం ఉంటే చాలు, అది వెలుగునివ్వాలి. కాబట్టి వెలుగునిచ్చే దీపం ఇది. అందుకొరకే దీపము వెలుగు అని రెండు చెప్తుంటున్నాడు. అట్లనే ఈ వాక్యం వెల్లడి కూడా తోడనే నాకు వెలుగులేనంటాడు.
అంతవరకు వెలుగు లేదు, చీకట్లో నేను, అంధకారంలో. అంధకారంలో అంటే ఏం చేస్తాం మనము? ఏమి చూడాలనో దాన్ని సరిగా చూడలేము. <clears throat> క్లారిటీ ఉండదు మన దృష్టిలో, ఏదో మసక మసకగా కనిపించవచ్చు కొన్ని. అయితే స్పష్టముగా కనిపించాలంటే మనకి ఏది అవసరం? వెలుగు అవసరం. కాబట్టి దేవుని వాక్యము మనకేం చేస్తున్నదంటే వెలుగును కలిగిస్తున్నది. అది ఏం చేస్తుందంటే మనకు తెలివి లేని వారికి తెలివినిచ్చును, మనకు జ్ఞానం ఇచ్చేదిగా ఉంటుంది. పరలోక జ్ఞానం, పైనుండి వచ్చు జ్ఞానం మనకు అనుగ్రహించేదిగా ఉంటుంది. దేవుని జ్ఞానం, అది నిత్యమైన జ్ఞానం, రక్షణార్థమైన జ్ఞానం, పరిశుద్ధతను గురించిన జ్ఞానం, మన యొక్క జీవితం యొక్క మరి అంశాల గురించిన యొక్క ధ్యానం, ఇన్ని కార్యాలు మనకు బయలుపరుస్తుంది అనమాట. అట్లాగే అందుకొరకే ఇది లైట్ అంటున్నాం అనమాట. అందుకొరకే ప్రావర్బ్స్ అంటే సామెతలు 6వ అధ్యాయంలో కూడా ఏమంటాడంటే 6వ అధ్యాయం 13 వచనంలో, రైట్, 6వ అధ్యాయము మరి 23 వచనం చూస్తాం ముందు. 22, 23, 22, 23 ఏముంటుంది ఇక్కడ? నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకున్నప్పుడు అది నీతో ముచ్చటించును. ఆజ్ఞ దీపముగాను ఉపదేశం వెలుగుగాను ఉండును. కాబట్టి ఆజ్ఞ వెలుగుగాను ఉపదేశము మరి దీపంగా ఉంటుందంటాడు. అది ఏం చేస్తుందంట? నువ్వు వెళ్ళేటప్పుడు నిన్ను నడిపిస్తుంది, పండుకున్నప్పుడు నిన్ను కాపాడుతుంది, మేలుకున్నప్పుడు నీతో సంభాషిస్తుంది. ఇది దేవుని వాక్యం యొక్క విశేషత అనేటువంటి కార్యాన్ని మనం ఇక్కడ గమనించే వాళ్ళంగా చూస్తున్నాం. కాబట్టి దేవుని వాక్యం మనకు వెలుగునిచ్చి వెలిగించేదిగా, మన జీవితాలను వెలిగించేదిగా ఉంటుంది అనేటువంటి కార్యం. తర్వాత నాలుగవది మనం గమనించినట్లయితే అంతమే మాత్రమే కాదు, మన జీవితాలను వెలిగించటం మాత్రమే కాదు, అది పరిశుద్ధపరిచేదిగా ఉంటున్నది. సమస్తమైన అపరిశుద్ధత, అపవిత్రత మరి పోగొట్టుకునే దాని కొరకే దేవుని వాక్యం ఎక్కడ ఉండాలా? సమృద్ధిగా మన హృదయంలో నివసింపజేయుడి అంటున్నాడు కదా. 119 కీర్తన 9 వచనంలో, యవనస్తులు దేని చేత నడకను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యం దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. నీ వాక్యమును బట్టి జాగ్రత్తగా చూసుకున్నట్టే కదా. కాబట్టి యవనస్తులైన వారు లేక మనుషులైన వారు, పెద్దలు కూడాను వాక్యం పరిశుద్ధంగా జీవించాలంటే ఎట్లా సంభవం అవుతుందంటే దేవుని వాక్యం ద్వారా. దేవుని వాక్యంలోని యొక్క నీతి మర్మములు మనం బయలుపరచబడినప్పుడు మనకు పరిశుద్ధత కలిగేదిగా ఉంటున్నది. కాబట్టి పరిశుద్ధపరచబడే దేవుని మాట ఏం చేస్తుందంటే మనల్ని పరిశుద్ధపరుస్తుంది. దేవుని మాట మనం విన్నప్పుడు, దేవుని మాటకు మనం లోబడినప్పుడు, అది కొరకే యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే యేసు ప్రభు, ఇప్పుడు నా మాట వలన మీరు పవిత్రులై ఉంటున్నారంటాడు. కాబట్టి ఆయన మాట పవిత్రపరిచేదిగా ఉంటుంది. మన జీవితంలో ఉండే అపవిత్రత, అంధకారం తొలగించి చెప్తున్నాడు. చూడండి, 15వ అధ్యాయం 3వ వచనంలో, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. యేసు ప్రభు చెప్తున్నాడు, మీరు ఇప్పుడు పవిత్రులై ఉంటున్నారు. ఎట్లాగా? ఆయన మాట. కాబట్టి ఆయన మాట మనల్ని ఏం చేస్తుందంట? మన జీవితాలను పవిత్రులుగా చేసేదిగా ఉంటున్నది. అందుకొరకు అపోస్తలుడైన పౌలు కూడా రాస్తూ ఎఫెసీయులకు రాస్తూ ఒక మాట అంటాడు. ఎఫెసీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఇక్కడ ఒక మాట చెప్తుంటున్నాడు. ఎఫెసీయులకు 5వ అధ్యాయం 26వ వచనములు ఏమంటాడంటే, 5వ అధ్యాయం 26వ వచనములో, ఎస్, అటువలే క్రీస్తు, సారీ, రైట్, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను మడతైనను మరి ఎట్టిది ఏదైనా లేక పరిశుద్ధముగాను నిర్దోషముగాను మహిమగల సంఘముగాను ఆయన దాన్ని నిలబెట్టుకుంటున్నానని వాక్యముతో ఉదక స్నానము చేత దాని పవిత్రపరిచి పరిశుద్ధులగుటకై దాని కొరకు తను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి యేసు ప్రభు ఎందుకొరకు తను తాను అప్పగించుకున్నాడంటే సంఘము కొరకై తన యొక్క విలువైన రక్తం ద్వారా విలువ పెట్టి సంఘాన్ని కొన్నాడు. ఈ సంఘాన్ని పవిత్రమైనదిగా పరిశుద్ధమైనదిగా ఉండాలంటే ఆయన వాక్యం అనేటువంటి యొక్క జలము, ఉదకం, దానితో మనల్ని కడిగేవాడుగా ఉంటున్నాడు, పరిశుద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు ఉంటున్నాం. కాబట్టి వాక్యం మనల్ని ఏం చేస్తుంది? కడుగుతుంది. వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. It gives a that is a it purifies our hearts. అందుకొరకే పేతురు కూడా ఏం రాస్తాడంటే, పేతురు కూడా ఇదే మాట రాస్తుంటున్నాడు. ఏంటి? మొదటి అధ్యాయం పేతురు, మొదటి పేతురు మొదటి అధ్యాయం 22, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతముకు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి ఉంటున్నారు. కాబట్టి క్షయమైనటువంటివి కాదు మాటలు, ఇవి అక్షయమైన మాటలు. ఎట్లాంటిది? దేవుని వాక్యము శాశ్వతముకు జీవము గల, శాశ్వత నిత్య జీవం. కాబట్టి నిత్య జీవాన్ని ప్రసాదించేటువంటి మాటలు దేవుని మూలముగా కలిగి మీరు ఆ మాటలు ఆ విధంగా మీరు జన్మించుంటున్నారు అంటాడు, శాశ్వత జీవం కొరకే కదా. కాబట్టి దేవుని మాటలు శాశ్వతమైన జీవాన్ని కలిగించేటివి. అట్లాగే మరి ఈ దేవుని మాటలు మనకి ఏం చేస్తున్నట్టు మనల్ని భద్రపరిచేదిగా ఉంటుంది, మనల్ని మన జీవితాలను భద్రపరిచేటిగా ఉంటున్నది అనేది 119 కీర్తనలో మనం చూస్తున్నాము. 89 వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, యెహోవా నీ వాక్యం ఆకాశముందు నిత్యము నిలకడగా ఉన్నది. కాబట్టి నిత్యము నిలకడగా ఉంటున్నది. అది నీ వాక్యము మరి మారని వాక్యము, మార్పు లేని వాక్యం. అందుకొరకే యెహోవానైన నేను మార్పు లేని వాడను కనుక యాకోబు సంతతిని మీరు నశింపకుండా ఉంటున్నారు. కాబట్టి నేను మాట ఇచ్చి మరి తప్పుటకు మనుష్య మాత్రుడు కాదు. అంటే ఏ విధంగా నేను మాట ఇచ్చి నెరవేర్చువాడని అంటున్నాను. ఇట్లాగా మరి దేవుని మాట ఏం చేస్తుంది? మనల్ని భద్రపరిచేదిగా ఉంటున్నది, అది మారనిదిగా ఉంటున్నది. ఎండ్యూరింగ్ అంటే మనల్ని భద్రపరిచే, మనం కాపాడేదిగా ఉంటుంది.
మనల్ని కాపాడేదిగా, లేక సహించేదిగా, వహించేదిగా మనల్ని ఉంటున్నది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే మరి ఆకాశముందు నిత్యము నీ వాక్యము నిలకడగా ఉంటున్నది. మత్తయి సువార్తలో యేసుప్రభువే చెప్తాడు. మత్తయి సువార్తలో యేసుప్రభు ఒక మాట అంటాడు చూడండి. 5వ అధ్యాయంలో కొండ మీద ప్రసంగంలో యేసుప్రభు ఏం చెప్తున్నాడు? 5వ అధ్యాయము చూడండి. ఆకాశమును భూమి గతించిపోనే కానీ నా ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దానిలో నుండి ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. ఆకాశం భూమి గతించిపోవట ఎంత కష్టమో, ఒకవేళ గతించిపోతే గతించిపోతాయి, కానీ నా మాట మాత్రము సున్న పొల్లు కూడా అదండి. కాబట్టి అంటే ఒక చిన్న విషయం కూడా అది పొరపాటుగా చెప్పబడదు దేవుని వాక్యములో. ఇది మనం బాగా గమనించాలి. ఒకవేళ ఇది ఏదైనా బై మిస్టేక్ చెప్పినాడేమో, అట్లా కుదరనే కుదరదు. ఒక సున్నా పొల్లు. ఆయన ఏమంటాడు? మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉంటున్నామని చెప్పినప్పుడు మనం నమ్మాలంతే. అర్థమైందా? కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయనకు సమస్తము ఎరిగినవాడు. అందుకొరకు ఏమంటాడంటే ఒక సున్నా పొల్లు కూడా తప్పదే చెప్తున్నాడు తన. మరి అక్కడ ఉండేటువంటి యొక్క జనసమూహంతో శిష్యులతో చెప్పేటప్పుడు ఏమంటాడు? 24వ అధ్యాయంలో, 24వ అధ్యాయం 35 వచనం, రైట్, 24వ అధ్యాయము 35వ వచనములు ఏం చెప్తున్నాడు ఇక్కడ మనం గమనించినట్లయితే, ఆకాశమును భూమి గతించును కానీ నా మాటలు ఏమాత్రము గతింపవు. నా మాటలు గతింపవు, అవి నెరవేరకుండా ఉండవు, నెరవేరుతాయి. ఎందుకంటే ఆయన మాటలు పరిశుద్ధమైనవై 7 మార్లు మూసలో ఉంచి ఊది పవిత్రము చేయబడిన వెండిని పోలినటువంటి 7 సార్లు ఆయన మాటలు ఎట్లుంటాయంటే తేనె కంటేను జుంటి తేనె ధారల కంటేను మరి శ్రేష్టమైనవిగా ఉంటున్నది. కాబట్టి ఆయన మాటలు మారు. దేవుని మాట నిత్యము నిలుచును అది. అందుకొరకే మరి యెషయా గ్రంథం 40 అధ్యాయం 8 వచనంలో దేవుని మాట నిత్యము నిలుచును, ఆయన యొక్క మాట నిత్యము నిలుచును, ఆయన తలంపులు నిలుచును, ఆయన మార్గం నిలుచును, ఆయన యొక్క ఆలోచనలు నిలుచును. ఇట్లాగా చెప్పాలంటే ఆయన ఎల్లప్పుడూ ఉండేవాడు ఉంటున్నాడు. అనాది కాలం నుంచి సదాకాలం వరకు ఆల్ఫా అండ్ ఒమేగా, ఆదియు అంతమైన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఈ నిత్యమైన దేవుని యొక్క మాట మార్పులేని మాట. ఈ మాట మీద మనం విశ్వాసం ఉంచి జీవించినట్లయితే అది మన ప్రాణములకు మరి తృప్తి కలిగించి మనకు జీవమార్గంలో నడిపించేదిగా ఉంటుంది.